తెలుగు ఉగాది పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో ఆరవ రాశి అయినటువంటి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే పద్నాలుగు ఆదాయం, వ్యయం రెండు. గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ కన్యరాశి వారు అనేక రకాలుగా కష్టాలు పడుతూ పడుతూ అడవి కాచిన వెన్నెల లాంటి జీవితాన్ని పొందారు. కానీ ఈ సంవత్సరము వారి యొక్క జీవితంలో ఎనలేనటువంటి కీర్తి, సంపద, ఆనందము, ఆరోగ్యము, సకుటుంబ సపరివారమంతను కూడా ఆనందాల్లో మునిగి తేలేటువంటి సమయం ఈ సంవత్సరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎందుకనగా పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలే ఖర్చు అవుతున్నాయంటే పన్నెండు రూపాయలు మిగిలించబోతున్నారు. ఎన్ని రోజులు పడ్డ మీ కష్టానికి, మీ అనుభవానికి, మీరు గతంలో చేసిన ప్రతి మంచి పనికి రిటర్న్ గిఫ్ట్ భగవంతుడు నేచర్ ఇవ్వబోతుంది. కనుక ఈ పన్నెండు రూపాయలతో స్థిరాస్తులు, స్వగృహాలు, వాహనాలు, బంగారు ఆభరణాలు, స్థిరాస్తులు, చిరాస్తులు, షేర్లు అన్నింటా ఓపికగా పట్టుదలగా డబ్బులు రావడం ఒక పార్ట్ అయితే దాన్ని కరెక్ట్గా మేనేజ్మెంట్ చేసుకొని దాన్ని నిలబెట్టుకొని భావితరాలకి, కొడుకులకు, మనవలకు, మనవరాలకు అందజేసే స్థిర సంపదగా మార్చుకోగలిగితే మిథున రాశి వా రాశాధిపతి బుధుడు అయినటువంటి బుధుడే ఈ కన్యరాశి యొక్క అధిపతి కూడా బుధుడు. ఆ బుధుడు బుద్ధితో కూడుకున్నటువంటి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిని సమయస్ఫూర్తిగా సమయపాలలో మీరు ప్రదర్శించగలిగితే అద్భుతమైన విజయం కన్యరాశి వారి సొంతం కాబోతుంది. పైన కన్యరాశి యొక్క అధిపతి బుధుడు సస్యాధిపతి, నిరసాధిపతి, పురోహితాధిపతి, గణాధిపతి, దేశాధిపతి, అలాగనే గ్రామాధిపతి అవ్వడం వలన అంటే వీళ్ళు ఇంట్లో, గ్రామంలో, రాష్ట్రంలో, దేశంలో ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ మాటకు కానీ, వీళ్ళ చూపులకు కానీ, వీరి ప్రవర్తన కానీ, వీరి హార్డ్ వర్క్ కానీ, వీరి సిన్సియారిటీ కానీ, వీరి యొక్క నిజాయితీకి జనాలు రాజ్య పట్టాభిషేకం కట్టబోతున్నారు. కనుక ఇలాంటప్పుడు ఎలా ఉండాలి? మౌనంగా ఉండాలి, చాలా హోందాగా ఉండాలి, మంచి ఉతికిన వస్త్రాలు ధరింపచేయడం, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడం. ప్రతి బుధవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు బుధహోర జరుగుతూ ఉంటుంది. ఆ బుధహోరలో ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః, అనే మంత్రాన్ని ఉచ్చరింపచేయడం. ప్రతిరోజులో కూడా బుధహోర ఉంటుంది. అలాంటి కాల సమయంలో ఇలాంటి నామాన్ని స్మరింపచేయడం. అదే కాకుండా ఇన్ని వేల వీడియోలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే మీరు బుధ భగవానునికి సేవ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. కనుక ప్రతిరోజు కానీ, ప్రతిరోజులో బుధహోర ఉండబడిన కాల సమయంలో కానీ ఈ మంత్రాన్ని రాసి బుధ భగవాను యొక్క తులాభార అక్షర తులాభార మహోత్సవంలో పాల్గొనడం వలన బుధ భగవానుడు సంతు సంతుడై అంటే సంపూర్ణంగా ఆయన ఆశీస్సులు కలిగి ప్రతిరోజు పెసరపప్పుతో కూడుకున్న ఆహారాన్ని భుజించడం, మొలకెత్తిన పెసర గింజలను తినడం వలన మంచి బుద్ధి, మంచి ఆరోగ్యము, భగవంతుడికి సేవ చేయడం వలన, అక్షర తులాభారంలో పాల్గొనడం వలన మంచి బుద్ధి, మంచి దేహదారుఢ్యము, మంచి జ్ఞానము, సత్ప్రవర్తన, గురువులతో, తల్లిదండ్రులతో, పిల్లలతో, కుటుంబంతో, సమాజంతో, రాజకీయ నాయకులతో, వ్యాపారవేత్తలతో, సంఘ సంస్కర్తలతో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో రెండిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రయాణం చేయడం వలన కన్యరాశి వారికి విపరీతమైన జ్ఞాన సంపద, ఆనంద సంపద, ఆరోగ్య సంపద, ధన సంపద, స్థిర చరాస్తులు సంపాదిస్తూ ఎన్నడూ లేని విధంగా అంటే నీ బంధువు మిత్రులు, స్నేహితులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఆశ్చర్యపడేలాగా స్థిర చరాస్తుల్ని కన్యరాశి వారు సొంతం చేసుకోబోతున్నారు. అందుకే పెట్టుబడిదారులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటివారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు.